అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. A P మహిళలు ఎప్పుడెప్పుడా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలు దిశగా వేగంగా అడుగులు వేస్తోంది. అయితే ఉగాది నుండి పథకం అమలు చేస్తామని ఇప్పటికే ప్రకటించిన సీఎం chandrababu ఆ మేరకు మంత్రివర్గ ఉపసంఘం కూడా ఏర్పాటు చేసేశారు. అయితే ఎటువంటి లోటుపాట్లు లేకుండా దీనిని అమలు చేయాలని ప్రభుత్వ సంకల్పం. ఇందుకోసం ఆయా రాష్ట్రాల్లో కూడా ఎదురవుతున్న సమస్యలు ఆల్రెడీ గుర్తించి మరీ పరిష్కారానికి ఎలాంటి మార్గాలు చేస్తే బాగుంటుందని కనుక్కుంటున్నారు. అంటే ఇప్పుడు కర్ణాటక అండ్ తెలంగాణలో రెండిట్లో ఈ బస్సు సౌకర్యం అనేది నడుస్తుంది కాబట్టి ఏదైనా సమస్యలు వస్తే ఎలాంటి ఆలోచన చేయాలి అన్నది కనుక్కుంటూ ఉన్నారు. అయితే ఉచిత బస్సు పథకం సమర్థంగా అమలు చేసేందుకు ఇప్పటికే ఈ పథకం అమలవుతున్న రాష్ట్రాల్లోని విధి విధానాలను మంత్రివర్గ ఉపసంఘం పరిశీలిస్తోందట. తాజాగా పథకంపై అధ్యయనం కోసం కర్ణాటకలో పర్యటించారు కేబినెట్ సబ్ కమిటీ సభ్యులు. అయితే ఈ పర్యటనలో భాగంగా కర్ణాటక మంత్రి రామలింగారెడ్డిని కర్ణాటక అధికారులతో సమావేశమై మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్య అమలుపై చర్చించారు. ఈ పథకం అమలుతో ప్రభుత్వం ఎంత భారం పడుతుంది, ఇక ప్రజల నుంచి రెస్పాన్స్ ఎలా వస్తుంది అన్న వివరాలన్నీ కూడా తెలుసుకున్నారట. అలాగే సబ్ కమిటీ సభ్యులు కర్ణాటక ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించారు. ఉచిత ప్రయాణంలో అక్కడి మహిళా ప్రయాణికులకు కలుగుతున్న సౌకర్యం, లబ్ధి గురించి కర్ణాటక బస్సులో ప్రయాణం చేస్తూ వివరాలు మరీ అడిగి మరీ తెలుసుకున్నారు. అయితే ఏపీలో సగటున పది లక్షల మంది మహిళలైతే ప్రయాణికులు ఉంటూ ఉంటారు. వీళ్ళిద్దరికీ ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తే ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న బస్సులకు అదనంగా మరో రెండు వేల బస్సులతో పాటుగా పదకొండు వేలకు పైగా సిబ్బందిని నియమించాల్సి ఉంటుందని అంచనా వేశారట ఆ నివేదిక తర్వాత. అయితే ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయి, ఎలాంటి నష్టం ఉండింది, దీనివల్ల ఎలాంటి ప్రభావం అనేది రాష్ట్రం మీద పడుతుంది అన్న అంశాలు కామెంట్ చేయండి.